నమస్తే, welcome to hmtv digital. మీరు ఎప్పుడైనా విమాన ప్రయాణం చేశారా? రేట్లు ఎక్కువగా ఉన్నాయని వెనకడుగు వేస్తున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. దిగ్గజ దేశీయ విమానయాన సంస్థ ఇండిగో స్పెషల్ ఆఫర్ ప్రకటించింది. సాధారణంగా విమానం ఎక్కాలని ఉండి రేట్లు ఎక్కువగా ఉన్నాయని విరమించుకుంటారు చాలామంది. అయితే మీరు ఎప్పుడైనా విమాన ప్రయాణం చేశారా? రేట్లు ఎక్కువగా ఉన్నాయని వెనకడుగు వేస్తున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. దిగ్గజ దేశీయ విమానయాన సంస్థ ఇండిగో స్పెషల్ ఆఫర్ ప్రకటించింది. సాధారణంగా విమానం ఎక్కాలని ఉండి రేట్లు ఎక్కువగా ఉన్నాయని విరమించుకునే వారి కోసం కొన్ని ప్రత్యేక రోజుల్లో విమానయాన సంస్థలు డిస్కౌంట్లు ఆఫర్లు ప్రకటిస్తుంటాయి. ఇప్పుడు ఇలానే ఇండిపెండెన్స్ డే పురస్కరించుకుని ఇండిగో ఫ్రీడమ్ సేల్ ప్రకటించింది. ఇది 2024 ఆగస్టు 13 నుంచి 15 వరకు అందుబాటులో ఉంటుందని ఈ మేరకు సోషల్ మీడియా అకౌంట్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇక ఈ ఆఫర్లో ఫ్లైట్ టికెట్ ధర కనీసం 1015 రూపాయల నుంచి ప్రారంభమవుతాయని, ఇక ఎంపిక చేసిన 6 యాడాన్స్పై 15% ఫ్లాట్ డిస్కౌంట్ కూడా ప్రకటించింది. ఈ సేల్ వివరాలను ఇప్పుడు చూద్దాం. అయితే ఇందులో భాగంగా 1015 రూపాయలతో ఫ్లైట్ టికెట్స్ బుకింగ్ ప్రారంభమవుతుండగా, యాడాన్స్ అంటే సీట్ ప్రిఫరెన్స్, అధిక బ్యాగేజ్ వంటివి బుక్ చేసుకుంటే మరో 15% ఫ్లాట్ డిస్కౌంట్ ఆఫర్ ప్రకటించింది. ఇండిగో వెబ్ యాప్ బుకింగ్స్పై ఆఫర్ అమలవుతుంది. అయితే ఇండిగో మాతృ సంస్థ ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్స్ ఈ ఫ్రీడమ్ సేల్కు సంబంధించిన టర్మ్ అండ్ కండిషన్స్ విడుదల చేసినట్లుగా ఆగస్టు 13 నుంచి 15 వరకు ఈ సేల్ అందుబాటులో ఉండగా, 2024 ఆగస్టు 22 నుంచి 2025 మార్చి 31 వరకు విమాన ప్రయాణాల కోసం డిస్కౌంట్లలోనే టికెట్లు కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇక 1015 రూపాయలు అనేది వన్ వే దేశీయ ప్రయాణాల కోసం. ఇక ఇంటర్నేషనల్ రూట్లలో కనీసం ఫ్లైట్ టికెట్ ధర 3715 రూపాయలతో ప్రారంభమవుతుంది. ఇక విమానం బయలుదేరే వారం రోజుల ముందు నుంచి మాత్రమే ఈ టికెట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఆగస్టు 22 కంటే ముందు ఫ్లైట్ టికెట్స్ అందుబాటులో ఉండవు. ఈ ధరలకు అదనంగా ఇతర ట్యాక్సీల ఛార్జీలు వంటివి ఉండొచ్చు. వన్ వే రౌండ్ ట్రిప్ బుకింగ్స్కి మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. మల్టీ సీట్ బుకింగ్స్కు ఇది లేదు. కొద్ది రోజుల క్రిందట విస్తారా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేక సేల్ ప్రకటించింది. అయితే అందులో economy, premium economy, business class ఇలా మూడింటిలోనూ టికెట్ ధరలపై భారీ డిస్కౌంట్లు అనౌన్స్ చేసింది. ఇక ఇందులో కనిష్టంగా 1578తో ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇది దేశీయంగా కాక ఇంటర్నేషనల్ రూట్లలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. విస్తారా ప్రకటించిన కొద్ది రోజులకు ఇప్పుడు ఇండిగో స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చింది.